నమస్తే అండి. ఈరోజు చెప్పబోయే కథ దేవుడు ఉండే చోటు. రచన అనిశెట్టి శ్రీధర్ గారు. మీరు కనుక మా ఛానల్ను మొదటిసారిగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. కథ నచ్చితే లైక్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నోటిఫికేషన్స్ అన్నీ మీకు అందుతుండడం వలన ఏ వీడియోను మిస్ కాకుండా వినవచ్చు. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో షేర్ చేసుకోండి. ఇక కథలోకి వెళ్దామా? ధనుర్మాసం మొదటి రోజు ఊరి జనమంతా పెద్ద ఆయన అని ఆప్యాయంగా గౌరవంగా పిలుచుకుని సూరిబాబు గారు కొబ్బరికాయ కొట్టి దేవుడు పల్లకి ఒక పక్క కాసి 2 అడుగులు వేశాక మరొకరు అందిపుచ్చుకున్నారు. ఊరేగింపు మొదలైంది. చాలా ఊళ్లలోలాగా తోపుడు బండి మీదో రిక్షా మీదో దేవుడిని ఊరేగిస్తూ పక్కన పూజారి నడవడం కాదు పల్లకి అంటే. రెండు కళ్ళు చాలవు ఆ అలంకరణ, ఆ వైభోగం చూడాలంటే. కాటను సుధాకర్ కూడా కొద్దిసేపు పల్లకి మోశాడు. అతను ఆ రోజు ఉదయమే ఊళ్ళో దిగాడు. పోయే వరకు వాళ్ళ నాన్న వృత్తి వ్యాపారం చేసేవాడు. చిన్నప్పుడు బళ్ళో పంతులుగారు మీ నాన్న ఏం పని చేస్తారా అని అడిగితే సుధాకర్ కాటన్ బిజినెస్ అని చెప్పాడు. ఓహో, పత్తి వ్యాపారమా అన్నాడాయన. ఊళ్ళో సుధాకర్ పేరుతో మరో ఇద్దరికి ఉండటంతో అప్పటినుండి దోస్తులు అతడిని కాటన్ సుధాకర్ అని పిలుస్తారు. ఏం సుధాకరు, ఎప్పుడొచ్చా అని చాలామంది పలకరించారు. ఊళ్ళో అన్ని వీధులు తిరిగి కానుకలు పుచ్చుకుంటూ ఆశీర్వదిస్తూ దేవుడి పల్లకి ఆనవాయితీ ప్రకారం వాడ మొదట్లోకి వచ్చి ఆగిపోయింది. వాడ జనమంతా వచ్చి దండాలు పెట్టుకుని ప్రసాదం పుచ్చుకుని వెళ్ళిపోయారు. వాళ్లలో రాజు కూడా ఉన్నాడు. ఉద్యోగం హైదరాబాద్లోనైనా రాజు ప్రసాదం పుచ్చుకునేటప్పుడు పూజారి గారు అడిగారు. అవునన్నట్లు తలూపాడు. జీతం ఎంతేటి? 50,000. అబ్బో, పెద్ద ఉద్యోగమే. ఆ వయసును బట్టు ఆస్తిని బట్టు సూరిబాబు గారు ఊరికి పెద్దాయన అవ్వలేదు. సర్పంచ్గా మూడోసారి చెయ్యనంటే చెయ్యనని భీష్మించుకుని కూర్చున్నాడు. పదవి స్త్రీలకి కేటాయిస్తే భార్యనో కోడళ్లనో నిలబెట్టలేదు. దళితులకి కేటాయిస్తే నచ్చిన వాడిని కూర్చోబెట్టి పెత్తనం చలాయించలేదు. ఆయనకి పిల్లలు లేరు. తమ్ముడు మరదలు చిన్న వయసులోనే కాలం చేస్తే వాళ్ల పిల్లలిద్దరూ ఆయన చేతుల మీదే పెరిగారు. వాళ్ళు పెద్దయ్యేసరికి వాళ్ల పొలాలు రెండింతలు చేసి అప్పచెప్పేశాడు. ఎవరైనా కుర్రాడు ఒకపడి మీరు నా చదువుకి సాయం చేశారు, ఇప్పుడు ఉద్యోగం వచ్చింది పెద్ద ఆయన అంటే ఏమోనాయనా సంతోషం అంటాడంతే. ఆయన చేసిన సహాయం మర్చిపోతాడు, జ్ఞాపకం ఉండదు. అది భగవంతుడు ఆయనకిచ్చిన వరం. ఊరి జనం వాడజనం అని తేడా లేదు. ఎవరికేం కష్టమొచ్చినా సలహా కావలసి వచ్చినా ఆయన దగ్గరికే వెళ్తారు. వాడలో ఉండే వీరస్వామిది ఒక సమస్య. వాళ్ళ అన్న కొడుక్కి ఇచ్చి పెళ్లి చేయాలని ఆశపడేది. ఇల్లరికం ఉంటాడనుకుని ఉన్న డబ్బంతా ఖర్చు పెట్టించి ఇంటి పక్కనే ఒక వాటా వేయించింది. వాడేమే వేరే పిల్లని ఇష్టపడి పెళ్లి చేసుకున్నాడు. ఇప్పుడు పిల్లకి మంచి సంబంధం వచ్చింది. లచ్చ కావాలంటున్నారు. యాడికి పోయి తెచ్చేది? ఉన్న ఎకరా అమ్మితే ఏం తినాలా? వాళ్లతో మాట్లాడుతూ ఉండు. సంబంధం పోనీబాక, దేవుడే ఏదో దారి చూపిస్తాడులే అనే సూరిబాబుగారి భరోసా పలుకులు కొండంత ఊరటనిచ్చాయి. భార్యాభర్తల మధ్య గొడవలు, అన్నదమ్ముల మధ్య ఆస్తి తగాదాలు ఏదైనా పెద్దాయన పంచాయతీలో ఇట్టే సమసిపోయేవి.
ఆయన మాటే వేదవాక్కు, ఆయన పంచాయతీ అంటే సుప్రీంకోర్టే రోయ్ అనుకునేవాళ్లు. తల్లిదండ్రులు పోయాక గత 5 ఏళ్లలో సుధాకర్ ఆ ఊరికి ఇది మూడోసారి రావడం. వచ్చినప్పుడే ఇంటి తాళం తీయడం, శుభ్రం చేయించడం, ఊళ్ళో చాలా మార్పులు గమనించాడు. 10-12 ఇళ్లు తాళాలు వేస్తున్నాయి. అతని నేస్తుల్లో చాలామంది ఉద్యోగరీత్యా వేరే ఊళ్లకు తరలిపోయారు. వ్యవసాయం మీద ఆధారపడిన వాళ్ళు మాత్రం మిగిలారు. 3 నెలల క్రితం వచ్చినప్పుడు ఇల్లు అమ్మేయాలని నిశ్చయించుకున్నట్లు ఎవరైనా కొంటారా అని వాకప్ చేసి వెళ్ళాడు. పల్లెటూరులో ఎవరు కొంటారురా? మన శంకరంగాడు అమెరికా వెళ్ళాడా? మీ వాళ్ళలానే వాళ్ళ మామగారు కూడా హైదరాబాద్లో ఉంటారు. అక్కడ ఒక అపార్ట్మెంట్ కొని పడేశాడు. వాడు కుటుంబంతో మన దేశం వచ్చినప్పుడల్లా వాళ్ళ అమ్మా నాన్న ఇక్కడ ఇల్లు తాళం పెట్టి హైదరాబాద్ పోతారు. వాడు అమెరికా తిరిగి వెళ్లే ముందు అందరూ కారులో ఇక్కడికి వచ్చి ఒకరోజు ఉండి ముసలోళ్ళని ఇక్కడ వదిలివేసి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇలా 5-6 కుటుంబాలు ఉన్నాయి. నీలా ఉద్యోగాలు చేసేవాళ్లు ఒక 5-6 ఉన్నారు. ఊరి చివర హైవేల మీద పనికిరాని వెంచర్స్లో తలా కొని కొన్ని నెలలు గడిచాక వేసిన రోడ్లలో పిచ్చి మొక్కలు మొలిచి మన ఫ్లాట్ ఎక్కడుందో వెతుక్కునేవాళ్లు ఉంటారు. కానీ పల్లెటూరులో ఇల్లు కొనేవాళ్లు ఉండర్రా అన్నాడో నేస్తుడు. సుధాకరు, మీ ఇంటెనక రాఘవరావుకి దమ్ముంది కానీ వాస్తు ప్రకారం కలిసిరాదు. ఇంక మీ ఇంటికి అటున్న వెంకట్రామయ్యకి అవసరం లేదు. ఇటు ఉన్న సాంబడికి స్తోమత లేదు, ఆసక్తి చూపడం లేదు. తన తండ్రితో బాగా స్నేహితంగా ఉండేవాళ్లకి తెలిసిన వాళ్ళందరికీ చెప్పాడు. తను ఉండేది బహుదూరంలో, మాటిమాటికి వచ్చి వెళ్ళలేడు. 10 రోజులైంది సెలవు పెట్టి. హైదరాబాద్లో అత్తవారింట ఉన్నారు భార్య, పిల్లాడు సెలవై అయిపోవస్తోంది. 10 రోజులుగా ఒక విషయమే మదనపడుతున్నాడు. తప్పేలా లేదు. దేవుడు గుడికి చేరాక సుధాకర్ ఒక బాంబు పేల్చాడు. మహాశక్తివంతమైన బాంబు. అతనేం ఉగ్రవాది కాదు. ఢిల్లీలో 10 ఏళ్లుగా సలక్షణమైన ఉద్యోగం చేస్తున్నాడు. అతను పేల్చింది మందుగుండు కాదు, కాకపోతే విషయం అలాంటిది. ఆ విషయం క్షణాల్లో ఊరంతా పాకిపోయింది. రాజకీయ నాయకులు, న్యూస్ ఛానళ్లు రంగంలోకి దిగి ఉంటే రచ్చరచ్చ అయిపోయేది. బ్రేకింగ్ న్యూస్లు, రెచ్చగొట్టే చర్చా కార్యక్రమాలు మంచి ఊపున జరుగుతుండేవి. వాడలో పెద్దవాళ్లు రాజుని మందలించారు. వాళ్ళలో వీరస్వామి కూడా ఉన్నాడు. పెద్దాయనకి తెలిస్తే బాగోదు, మనమంటే ఎంత అభిమానం ఆయనకి అన్నాడు. ఎక్కడి వాళ్ళం అక్కడే ఉండాలి అన్నాడు. ఒక ఆయన మనం ఎక్కడికి వాళ్ళం అడిగాడు. ఎవరు బదులివ్వలేకపోయారు. సూరిబాబు గారికి వార్త చేరింది. కానీ ఆయన విని విననట్టు ఊరుకున్నాడు. కొద్ది రోజుల్లో వేరే గ్రహం భూమిని ఢీకొట్టి ప్రళయం సంభవిస్తున్నట్లు పల్లె జనాల మనసులు కకావికలమైపోతుంటే ఆయన నిమ్మలంగా కూర్చున్నాడు. ఇంతకీ ఆ విషయం ఏమిటంటే సుధాకర్ ఇంటిని రాజు కొనడానికి సిద్ధంగా ఉన్నాడట. అది వార్తంటే ఎన్నడూ విననిది, కననిది, కలలో కూడా ఊహించనిది, బుద్ధికి అందనిది. వాడలో మేనమామ స్థానంలో వేసుకున్న పాకే రాజువాళ్ల ఇల్లు. ఆయన పోయాడు.
పాక ఖాళీ చేస్తే మేము ఇల్లు కట్టుకుంటామంటున్నారు ఆయన పిల్లలు రాజుతో. సుధాకర్ ఇల్లు కొని తల్లిదండ్రుల్ని అక్కడ పెట్టాలని ఆలోచన. రే 10 మంది తలా 1 లక్ష వేసుకున్నా సరే సుధాకర్ ఇల్లు కొనేద్దామురా అన్నాడు అంకినీడు అనే రైతు. అతడి దగ్గర ధనం అంతగా లేదు, కానీ కుల మూలమిదం జగత్ అనే భావన బలంగా ఉంది. అందుకే పట్నంలో తమ కులం వాళ్ళు పెట్టిన కళాశాలలో పిల్లాడిని చేర్చి తమ కులం పిల్లలతోనే స్నేహం చెయ్యమని ఆర్డరేశాడు. చాలామంది తల్లిదండ్రులాగే క్రమశిక్షణ కన్నా కుల శిక్షణకి ప్రాధాన్యమిచ్చే వ్యక్తి. పెద్దపిల్ల వేరే కులం వాడిని ప్రేమించి తండ్రిని ఎదిరించే ధైర్యం చేయలేక ఆత్మహత్య చేసుకుంటే కడుపు నొప్పి భరించలేక ఊరేసుకుందని చెప్పేవాడు. ఊరి జనం చికాకు పడుతున్నారు. అకాల వర్షాలు పడి కళ్ళాల్లో మిర్చి తడిసి పనికి రాకుండా పోయినప్పుడు, సకాలంలో పడక పత్తి చేలు ఎండిపోయినప్పుడు కూడా ఇంత చింతించలేదు. పెద్ద ఆయన అండ చూసుకుని సుధాకర్ రాజు రెచ్చిపోతున్నారని ఆయన తమ్ముడు కొడుకులిద్దరినీ సతాయిస్తున్నారు. వాడలో కుర్రాళ్ళు మంచి ఉత్సాహంగా ఉన్నారు. పనుల దగ్గర కుర్రాళ్ళకైతే ఆటల దగ్గర సినిమాల గురించో రాజకీయాల గురించో చిన్న చిన్న గొడవలు సర్దుబాట్లు జరిగిపోయేవి. కానీ ఈ గొడవ కొత్తగా ఉంది. కలలో కూడా ఎప్పుడూ ఊహించని సమస్య, ఫలితం ఎలా ఉంటుందో అనే ఉత్సుకత. 20-20 క్రికెట్ కూడా వాళ్ళకి ఇంత కిక్కివ్వలేదు. మీరిద్దరూ తగ్గకొండరే అన్నారు. ఊళ్ళో కుర్రాళ్ళు ఏరా గాంధీగారిల పేరు తెచ్చుకోవాలన్నా సామాజిక విప్లవకారుడు కాటను సుధాకరు వర్ధిల్లాలి అని సుధాకర్ను ఎగతాళి చేసి గుంపుగా ఉన్నప్పుడు విడిగా మాత్రం ఇద్దరు ముగ్గురు సుధాకర్కు మద్దతుగా మాట్లాడారు. సందట్లో సడేమియాలాగా పందేల రాయళ్ళు రంగంలోకి దిగారు. రాజుకి ఆ ఇల్లు అమ్మనివ్వరని రూపాయికి 10 రూపాయలు కట్టారు. పెద్దాయన దగ్గరికి ఆయన తమ్ముడు కొడుకులిద్దరినీ రాయభారానికి పంపారు. బ్యాంక్ మేనేజర్ రుణం ఇస్తానంటున్నాడా, రిజిస్ట్రార్కి ఏ అభ్యంతరం లేదన్న మాట రాజు పేరున ఇల్లు రిజిస్టర్ చేయడానికి అనేసి ఊరుకున్నాడు. జనానికి ఏం అర్థం కాలేదు. యార్డులో వ్యాపారులు ధరలు పడేసినప్పుడు, ప్రభుత్వం చేతులు కట్టుకొని చోద్యం చూస్తున్నప్పుడు కూడా ఇంత బాధపడలేదు. పందాలు రూపాయికి 10 నుండి 5కి తగ్గాయి. సుధాకర్ వాడలో జనానికి మనకి ఎలాంటి గొడవలు లేవు. కొన్ని ఊళ్లలో లాగా టీ కొట్టు కాక 2 గ్లాసుల పద్ధతి లేదు. వాళ్ళు మన వీధుల్లో తిరుగుతున్నారు. మనం ఎదురుపడితే వాళ్ళేం పక్కకు తప్పుకోనక్కర్లా. ఇప్పుడు నువ్వు కొత్త గొడవలు పెట్టమాకు అన్నారు. మరి ఈ విషయంలో పట్టింపు ఎందుకు మీకు? నా పెళ్లి కాక మునుపు ఢిల్లీలో రాజు కులం కుర్రాడితోనే ఒక ఫ్లాట్లో ఉన్నాను. ఇది అలాంటిదే కదా. ఏంది సుధాకరు, నీ మాటే నీదంటావు? మనూళ్ళో అట్లాంటి మునుపు లేవు, ఇక ముందు కుదరవు తెగేసి చెప్పారు. మరి నేనేం చేయాలి? మీరెవరు కొనరు, రాజుని కొననివ్వరు. అవునరా, వాడి బాధ వాడిది. తోబుట్టువులు బంధువులు ఎవరూ లేరు. నారాయణరావుకి వీళ్ళమ్మ ఒకతే కూతురు, ఇల్లరికం తెచ్చుకున్నాడు. ఇప్పుడెవరూ లేరు. ఉన్న ఇల్లు పాడుపెట్టడం తప్ప వేరే ఆస్తి లేకపోయే.
అవసరమూ పడింది అన్నారొకరు సానుభూతిగా. రియల్ ఎస్టేట్ బాలాజీ ముందుకొచ్చాడు. అబ్బాయి సుధాకరు, మీ నాన్న పత్తి వ్యాపారంలో పెట్టడానికి పెట్టుబడి మీ పొలం నేనే అమ్మిపెట్టా. ఇప్పుడు నాకు తప్పేలా లేదు. అయితే 12 లక్షలకి ఖాయం చేసుకో. 6 ఇప్పుడు ఇస్తా, మిగతాది 6 నెలల్లో ఇస్తా అన్నాడు. ఇది బాగానే ఉంది, ఖాయం చేసుకో అన్నారు జనం. బాబాయ్ ఢిల్లీలో ఫ్లాట్ కొనడానికి రుణం మంజూరు అయి ఉంది. నా వాటా 30 లక్షలు కట్టాలి. రాజు 15కి కొనటానికి సిద్ధంగా ఉన్నాడు. వెంటనే డబ్బు ముడుతుంది. నాకు వెంటనే అవసరం ఉంది. మీకు అభ్యంతరం ఎందుకు? తగ్గు తెగేలా లేదు. సుధాకర్ ఢిల్లీ వెళ్ళి 20 రోజులకి మళ్ళీ వచ్చాడు. ఆఖరిసారి ఊరు చూపిద్దామని భార్యని 3 ఏళ్ల పిల్లాడిని తీసుకువచ్చాడు. రాజు కూడా వచ్చి ఉన్నాడు. సుధాకర్ ఇంటి కాగితాలన్నీ పట్నంలో లాయర్ గారికి రాజు చూపించాడని, ఇద్దరూ అగ్రిమెంట్ రాసేసుకున్నారని, బ్యాంక్ మేనేజర్ రుణం మంజూరు చేసేశాడని, ఇక రిజిస్ట్రేషన్ తరువాయి అని పుకార్లు షికార్లు చేసినాయి. గ్రహ శకలాలు కొన్ని అమెరికాలోనూ కొన్ని ఆఫ్రికాలోనూ పడి ఆ ఖండాలు సగం తుడిచిపెట్టుకుపోయినట్లు ఊళ్ళో శాస్త్రవేత్తలు గగ్గోలు పుట్టించారు. మన దేశంలో మొదట మన ఊరి మీదే అదిగో అదిగదిగో ఆకాశంలో కనిపిస్తూ ఉందే, రాత్రిపూట మెరుస్తా కనపడడంలా. ఒరేయ్ గుడ్డెదవా, నీకు కనిపించలేదులే, ఆ ముక్కే పడతాదంట అని హడావిడి చేశారు. పెద్ద ఆయన ఇంటి దగ్గర తుది పంచాయతీ మొదలైంది. సుధాకర్, రాజు ఆయన తమ్ముడి కొడుకులతో సహా 200 మంది దాకా పోగయ్యారు. విశాలమైన చావిడి అంతా కిక్కిరిసిపోయింది. ఇంతకు ముందెన్నడూ లేదు. ఏ పంచాయతీకైనా 30-40 మంది హాజరయ్యేవాళ్లు. ఇసుకేస్తే రాలనంత జనం. ఏవో పనులకని సూరిబాబుగారు చావిడిలో ఒక మూల అంతెత్తున ఇసుక పోయించారు. సుధాకర్ కొడుకు వాడలో ఉండే పిల్లాడొకడు ఆ ఇసుకలో ఆటలాడుతున్నారు. పక్కపక్కనే ఇల్లు కట్టుకుంటున్నారు. రాజు ఆ ఇల్లు కొనడం మాకు ఇష్టం లేదు పెద్ద ఆయన అన్నారు. బెదిరిపోకుండా మాట్లాడాలని ముందే గట్టిగా నిర్ణయించుకున్నారు. అవునరా, మీలో ఎవడ్రా ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి ఇలాంటివి జరగనిస్తే మీకు మా ఊళ్ళో ఓట్లు పడవని చెప్పింది? రాజుకి రుణం మంజూరు చేయొద్దని బ్యాంక్ మేనేజర్ మీద ఒత్తిడి తెస్తున్నారంట. ఎస్ఐ సుధాకర్ని రాజుని పిలిచి మీ ఇద్దరి మీద ఏదో ఒక కేసు బనాయించి లోపలికి తోస్తే మీ ఉద్యోగాలు ఉడతాయి అని బెదిరించాడట. అంత మొనగాడయ్యాడేంట్రా వాడు? రాజుతో ఒక్క కేసు పెట్టిస్తే ఎస్ఐ దిమ్మ తిరగాలి అన్నాడు పెద్దాయన రౌద్రంగా. ఆయన్ని అంత కోపంగా ఎవరు ఎప్పుడు చూడలేదు పెద్దనాన్న. మీరు చట్టం గురించి మాట్లాడుతున్నారా? అయితే మా నిర్ణయం వినండి. రాజు ఆ ఇల్లు కొంటే నేను తమ్ముడు ఊరు విడిచి వెళ్ళిపోతాము. మేము ఊరు విడిచి వెళ్ళిపోకూడదని ఏ చట్టంలోనూ లేదు కదా. ఆహా, తెలియక అడుగుతున్నానులే అన్నాడు పెద్దోడు. జనం అవాక్కయ్యారు. ఇప్పుడు ఏం పిడుగుపడుతుందో అని గజగజ వణికారు. వాళ్ల మూర్ఘత్వానికి సుధాకర్ విస్తుపోయాడు. ఏ ధారావాహిక ఈ మలుపు తిరుగుతుందోనని ఆడాళ్ళు పమిటలు నోటికి అడ్డంగా పెట్టుకుని చూస్తున్నారు. రాజు ముందుకొచ్చాడు. మీరెవరు మాకోసం ఊరొదిలి వెళ్ళక్కర్లేదు. నేనే మా అమ్మ నాన్నని పట్నం తీసుకెళ్దామనుకున్నా. మట్టి పిసుక్కుని బతికేవాళ్లం కదా, ఈ మట్టిలోనే సావాలని వాళ్లకు మమకారం. ఊరొదిలి రామంటున్నారు. మీరేమో ఊళ్ళో మట్టి వేరు, వాడలో మట్టి వేరు అంటున్నారు. అలానే కానివ్వండి. సుధాకర్, నేను మీ ఇల్లు కొనబోవడం లేదు. మీ మధ్య ఉంటే మాకు కొత్తగా ఒరిగేదేం లేదు. మీ సువాసనేం మాకు అబ్బదు అనేసి వెళ్ళిపోయాడు.
జనాల ముఖాలు జేవురించాయి. ఉపన్యాసాలతో జనం మారరు. ఓ దెబ్బ పడాలనుకున్నాడు. ఏదో నిశ్చయానికి వచ్చినట్లు తల తాటించాడు. వద్దు పెద్ద ఆయన, ఊళ్ళో వాళ్ళు సంపెత్తారు అని నెత్తి నోరు బాదుకున్నా వినకుండా వీరస్వామి కూతురు పెళ్లికి కావలసిన డబ్బు సహాయం చేసి అతడి ఇంట్లో రెండో వాటాలోకి పెద్దాయన మకా మార్చేశాడు. ఊరంతా గగ్గోలు పుట్టింది. పెద్దాయన ఒక్క మాటే చెప్పాడు, నేను చట్టం గురించి మాట్లాడటం లేదు, ధర్మం గురించి మాట్లాడుతున్నాను. రాజు అమ్మా నాన్న మన మధ్య ఉండడం మీకు ఇష్టం లేదు. నేను ఇక్కడ వాడలో ఉండదలుచుకుంటే తప్పేంటి? ఏడాది గడిచిపోయింది. ధనుర్మాసం ఆఖరు రోజు. ఇప్పుడు దేవుడి పల్లకి వాడలో వీధి వీధి తిరుగుతోంది. ఇంతేనండి కథ. కథ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి మరిన్ని మంచి మంచి కథలను వినండి.